హాయ్ ఫ్రెండ్స్, ఇక తాళ్ళు అయితే వెళ్తున్నాయి పోద్దాళ్ళు. మీకు ఫస్ట్ నుంచి వీడియో చూస్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది మనం ఏంటంటే కళ్ళు గీసుకుంటామని. సో ఈ పోద్దాడిని అయితే మనకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇగో పోద్దాడు కనిపిస్తుంది కదా, అడుగు అయితే కోసిన అనమాట. సో అడుగు కోసిన తర్వాత కొన్ని మట్టలు ఉన్నాయి. ఆ మట్టలు అనేది ఇంకో ఇట్లా ఇవన్నీ మోసి ఇట్లా ఒక ఒడ్డుకి అయితే వేస్తున్నా. చేను నాటేసారు. ఎవరైనా ఒక మాట అంటారేమోనని భయం కొద్దీ. మా కష్టాలు మీకు అర్థం కాదు. ఒక ఆల్రెడీ అక్కడ మట్టబడి చేసి, అక్కడ మట్టబడిన తర్వాత ఆడ చూడు ఎంత గలీజ్ అయిందో, దాన్ని కూడా తిడతారు. కొంచెం అర్థం చేసుకునే వాళ్ళు అయితే మంచిగా అర్థం చేసుకొని అలా ఆ రెండు మొక్కలు మూడు మొక్కలు అయితే ఏంది ఉందో ఆ మొక్కలు అయితే వాళ్ళు వేసుకుంటారు అనమాట. సో ఇక మనకైతే ఇగో ఇట్లా పడ్డాయి మొక్కలు. ఇక నేను అడుగు కోసిన మట్టలు అయితే ఏ అయితే ఉన్నాయో ఈ అడుగు కోసిన మట్టలు అయితే నేను అయితే మోస్తున్నాను అనమాట. మోసి ఇగో పడకుండా అంత జాగ్రత్త పడుతున్నా. మళ్ళా ఇంకో ఈ మట్ట ఉంది కదా, ఈ మట్ట అన్నిటిని మోసుకొని వచ్చేసి ఎంత గలీజ్గా ఉంటుంది తెలుసా. సాయంత్రం కూడా స్నానం చేసేటప్పుడు జుట్టు దువ్వుకోవడం కూడా ఒక వారానికి ఒకసారి జుట్టు దువ్వుకోవడం.